సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో వంద శాతం job guarantee. Nine triple six three six five three six five.
ప్రస్తుతం మనం ఉన్నాం చాదర్ఘాట్ ఏరియాలో. యాక్చువల్లీ ఇక్కడ ఒక అతను, అంటే అతన్ని మనం బెగ్గర్ అని కూడా అనడానికి లేదు యాక్చువల్లీ, ఎందుకంటే ఎవరి దగ్గర అడుక్కోవట్లేదు కాబట్టి బెగ్గర్ అని అనలేము. ఒక వీడియో పంపించారు నాకు తెలిసిన వాళ్ళు. ఈ వీడియోలో అతను పిచ్చి పిచ్చిగా ఉన్నాడు, సరిగ్గా బట్టలు వేసుకోలేదు, ఏం తింటున్నాడో ఏమి తినట్లో కూడా తెలియట్లేదు, చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు మేడం, మీరు అతనికి ఏమన్నా హెల్ప్ చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. బట్ నాకేంటంటే ప్రమోద్ శర్మ ఇష్యూ అందరికీ గుర్తుండే ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి నేను ఇంక ఇలాంటి విషయాల్లో ఇన్వాల్వ్ కాదలుచుకోలేదు. అతనికి ఏమీ షెల్టర్ ఇవ్వాల్సిన అవసరం మనకెందుకులే అని చెప్పి వదిలేశాను. బట్ నిన్న మళ్ళీ వాళ్ళు కాల్ చేశారు. కాల్ చేసి, మేడం ఒక్కసారి ఈ పిక్ చూడండి, మీరు ఎందుకో పట్టించుకోవటం మానేశారు అని చెప్పేసి ఆ పిక్ పంపించారు. ఆ పిక్ ఏంటంటే, ఆ పిక్లో చూడండి ఒక్కసారి, అతని మలమూత్రాలు అతనే తాగి అతనే తింటున్నాడు. ఇంకా నాకు బాధ అనిపించింది, ఒళ్ళు ఒక రకమైన గగురుపాటు అనిపించింది. సేవ్ చేసే ప్రయత్నం చేద్దాం అని చెప్పేసి, మనకు తెలుసు కదా ఇలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా సేవ్ చేయడానికి ముందు రెడీగా ఉంటారు మన గిరిగారు, మాతృదేవోభవ ఆర్గనైజేషన్ నుంచి. ఆయన కాల్ చేశాను. ఆయన కాల్ చేస్తే తప్పకుండా వెళ్దాం మేడం అని చెప్పేశారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు నిన్న నాకు చెప్పిన వాళ్ళు అతని చేతిలో కత్తులు కటార్లు మారణాయుధాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త అని చెప్పారు. అందుకోసమే గిరిగారికి నేను ముందే చెప్పాను, కొంచెం రెస్క్యూ టీమ్ తీసుకొని రండి, అతన్ని సేవ్ చేసి అతనికి ఒక లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతాము, అతని లైఫ్ బాగు చేసిన వాళ్ళం అవుతాం అని చెప్పి. అదే టైంలో మాకు ఇంకో డౌట్ ఏమొచ్చిందంటే, అటాక్ చేస్తే కూడా ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి దగ్గరలో ఉన్నటువంటి పిఎస్ లో కూడా ఇన్ఫార్మ్ చేశాము. లక్కీలీ ఏంటంటే వాళ్ళు కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. తప్పకుండా అండి మేము ఏం చేయగలుగుతామో చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చున్నారు ఇక్కడికి. పోలీసులు కూడా. అతని చేతుల్లో చూడండి కత్తులు నైఫ్లు అవన్నీ ఉన్నాయి, భయమేస్తుంది చూస్తుంటే. ఇగో చూడండి ఒక్కసారి కత్తులు అవన్నీ పట్టుకొని రెడీగా కూర్చొని ఉన్నాడు. ఇగో పోలీసులు కూడా ఉన్నారు, ఒకసారి చూడండి. సో అందరి సమక్షంలో అతన్ని రెస్క్యూ చేసి తీసుకువెళ్ళి మాతృదేవోభవ ఆర్గనైజేషన్ అక్కడ తెలుసు మనకి ఎంతో మంది దగ్గర దగ్గర నూట ఇరవై పైన పడి ఇలాంటి రకరకాలైనటువంటి మానసిక రుగ్మతలతో బాధపడే వాళ్ళకి ఒక లైఫ్ ఇస్తున్నారు గిరిగారు. అక్కడికే ఇతన్ని కూడా తీసుకుని వెళ్ళి ఇతని లైఫ్ కూడా సేవ్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఎందుకంటే మాట్లాడట్లేదు అతను, ఇందాక ట్రై చేశాము మాట్లాడలేదు. నిన్న వాళ్ళు కూడా అదే చెప్పారు, మేము మాట్లాడినా కూడా మాట్లాడట్లేదు, మేము ఇచ్చినా కూడా తినట్లేదు అని చెప్పేసి. మాట్లాడే ప్రయత్నం మరొకసారి చేద్దాము, చేసి అతను రెస్క్యూ చేసి అతని లైఫ్ బాగు చేసే ప్రయత్నం పోలీసుల సమక్షంలో మనందరం కలిసి చేసే ప్రయత్నం చేద్దాము తప్పకుండా. బాబు ఏం పేరు నీది? ఏం పేరు నీది?
అసలు అతను ఏం మాట్లాడట్లేదు, చూస్తున్నారు కదా. అవి ఆ చేతిలో ఉన్న నైఫ్లు ఇంకేవో ఉన్నాయి, వాటిని మరింత బిగిస్తున్నాడు, గట్టిగా పట్టుకుంటున్నాడు. చూడండి, మనం మాట్లాడిన కొద్దీ దగ్గరికి వెళ్తున్నామని ట్రై చేస్తుంటే వెళ్దామని, లేదు వస్తున్నామని అతనికి ఆలోచన వస్తే చాలు టైట్ చేస్తున్నాడు వాటి అన్నిటిని. చూడండి ఒకసారి గట్టిగా పట్టేసుకుంటున్నాడు. సో ఫస్ట్ ఆ వాటి నా చేతిలో ఉన్న కత్తుల్ని తీయించాలి పక్కకు. తీయించిన తర్వాతనే మనం దగ్గరికి వెళ్ళగలుగుతాం. ఇంకోటి ఏంటంటే ఆ చుట్టూ ఇంకెన్ని కత్తులు ఉన్నాయో ఏంటో అవి కూడా మనకు తెలియదు కదా. పక్కన చూడండి బాటిల్స్ ఉన్నాయి, ఆ బాటిల్స్ అన్ని కూడా యూరినల్స్ పట్టి పెట్టున్నాడు. సో అవే తాగి అవే తింటున్నాడు అని చెప్పేసి నిన్న చూసిన వాళ్ళు చెప్పేసరికి నాకు కొంచెం బాధ అనిపించి ఈ రోజు వచ్చాను నేను ఇక్కడకు. బట్ ఎంత వరకు మనం సేవ్ చేయగలుగుతామో చూడాలి, భయం వేస్తుంది. పోలీసులు ఉన్నారు కాబట్టి టెన్షన్ లేదు, కానీ తనను తానేమన్నా చేసుకుంటాడు అది కూడా భయం ఉంది నాకు. మనల్ని ఏమన్నా చేస్తాడనేది కొంచెంసేపు పక్కన పెడితే, మనం దగ్గరికి వెళ్తే గబుక్కుని తనను తానేమన్నా హర్ట్ చేసుకుంటాడేమో, తను తానేమన్నా ఇంజురీ చేసుకుంటాడేమో అని కూడా డౌట్ వస్తుంది నాకు. చూద్దాం. మొత్తానికైతే అతి కష్టం మీద అతన్ని రెస్క్యూ చేయగలిగాము. చాలా రెసిస్ట్ చేశాడు అతను, కత్తులు అవన్నీ పట్టుకుని ఉన్నాడు కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది. మన ఆర్గనైజేషన్ వాళ్ళు, గిరిగారు వాళ్ళు చాలా సాహసం చేశారని చెప్పాలి. చిన్న చిన్న దెబ్బలు కూడా తాకాయి వాళ్ళకు. అలాగే పోలీస్ సపోర్ట్ ఉండటం వల్ల ఈజీ అయింది వర్క్ కూడా. అతనైతే ఇప్పుడు మాతృదేవోభవ అనాథ శరణాలయానికి అయితే తీసుకెళ్తున్నాము. అక్కడ తీసుకెళ్లిన తర్వాత అతన్ని మొత్తం నీట్గా చేసేసి అతనికి ఒక లైఫ్ ఇవ్వాలనేది ఆలోచన ఉంది. చూద్దాం, ఫస్ట్ అయితే అక్కడికి తీసుకొని వెళ్దాము. మొత్తానికైతే ఎట్టకేలకు రెస్క్యూ అయితే చేయగలిగాము, ఎవరికి ఇబ్బంది కలగకుండా, అతనికి కూడా ఏమి గాయాలు కాకుండా చేయగలిగాము.
గిరిగారు చాలా నేను చెప్పగానే వచ్చారు మీరు.
Madam madam thank you.
వచ్చి రెస్క్యూ చేయటం కూడా రిస్క్ చేసి చేశారని చెప్పాలి. ఎందుకంటే అతని చేతులు అన్ని మారణాయుధాలు ఉన్నాయి, ఎప్పుడు ఏం చేస్తారో కూడా తెలియదు.
అవును మేడం,
మనల్ని ఏమన్నా చేస్తాడు అనే దానికంటే కూడా అతన్ని అతను ఏమన్నా చేసుకుంటాడేమో కూడా నాకు భయం వేసింది.
అది మెయిన్ నాకు భయమైంది మేడం.
అదే
మీరు పిలవంగానే రావడం అంటే అది ఎందుకంటే ఆయన ఎన్ని ఎలాంటి స్థితిలో ఉన్నాడు అంటే తన వేస్ట్ తను ఫుడ్ దొరకక అది తింటున్నాడు అంటే ఆ సమాజం అసలు ఎటు వెళ్తుంది, మానవత్వం ఎటు పోతుంది అర్థం కాని పరిస్థితిలో మీరు ఫోన్ చేయగానే ఇమ్మీడియట్లీ నేను ఇక్కడికి వచ్చేసిన మేడం.
తన మలమూత్రాలు తానే తింటున్నా అది తెలియంగానే నాకు కూడా బాధ అనిపించి వెంటనే వచ్చానండి నేను కూడా. అదే కదా, సూపర్ అండి. వెళ్దామా
తీసుకెళ్ళి ఆయన మంచి ట్రీట్మెంట్ అందించి ఒక ఇంటికి పంపిద్దాం మేడం.
ఆశ్రమానికి?
మనం వెళ్దాం మేడం తప్పకుండా.
ఫస్ట్ అయితే ఆశ్రమానికి వెళ్దాం. మాతృదేవోభవ అనాథ ఆశ్రమానికి అయితే అతన్ని తీసుకొని వచ్చాము. కిందకి దించుతున్నారు చూడండి. అతను రెసిస్ట్ చేస్తున్నాడు, రావడానికి కూడా ఇష్టపడట్లేదు. వీళ్ళే పట్టుకొని తీసుకొస్తా ఉన్నారు. అక్కడ తెలుసా, తర్వాత చూసాం మేము అతన్ని ఎక్కించేసిన తర్వాత చచ్చిపోయిన ఎలకలు, బొద్దింకలు అవన్నీ కూడా ఉన్నాయి. చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో అతను ఉన్నాడు. మనకు పంపిన వాళ్ళు ఆ వీడియోలో ఏమీ పంపించకుండా జస్ట్ ఆ వీడియో మాత్రం పంపించారు. అంటే వాళ్ళు కూడా చూసుండకపోవచ్చు మేబీ. మళ్ళీ నిన్న కాల్ చేసి చెప్పినప్పుడు మాత్రం ఘోరమైన సిచ్యుయేషన్లో అతని మలమూత్రాలు అతనే తాగుతున్నాడు, తింటున్నాడు, మేడం కొంచెం చూడండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసేసరికి ఇంకా నేను వచ్చాను. యాక్చువల్లీ వద్దనుకుని కూడా మళ్ళీ బాధ అనిపించింది, అతనికి కొంచెం లైఫ్ సేవ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో వచ్చాను. ఇదిగోండి లోపలికి తీసుకెళ్తున్నారు చూడండి ఇప్పుడు మన వాళ్ళు. అతన్ని సేవ్ చేసి మంచిగా అతనికి ఒక జీవితాన్ని ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ దాకా తీసుకొని వచ్చాము. అతను హాస్పిటల్లో కూడా చూపిస్తారు డాక్టర్కి. అతనికి మంచిగా అయిపోతే బాగుండు అని అనిపిస్తోంది. యాక్చువల్లీ ఇదంతా చేయాల్సిన అవసరం లేదు. మీరు అనుకోవచ్చు ఎంత ఎందుకు వీడియో చేస్తున్నారు, ఎందుకు చేయాల్సిన అవసరం వచ్చిందని చెప్పేసి. మేము ఎవరో ఒక చిన్న వీడియో పంపిస్తే దానికి స్పందించి నేను ఇక్కడ వరకు వచ్చాను. మాకు వేరే ఏ ఉద్దేశాలు ఇందులో లేవు. ఎందుకంటే మాతృదేవోభవ మాత్రమే ఇలాంటి వాళ్ళ అందరినీ కూడా ఎప్పుడూ సేవ్ చేస్తూ ఉంటుంది. వేరే ఏ ఆర్గనైజేషన్ నేను ఇద్దరు ముగ్గురికి మాట్లాడాను మాట్లాడాను కానీ వాళ్ళు మేము చెయ్యం మేడం, మేము ఓన్లీ అనాథ పిల్లల్ని లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళ ఓల్డ్ ఏజ్ బాగా ఓల్డ్ ఏజ్ పీపుల్ని మాత్రం తీసుకుంటాం మేడం, ఇలా మెంటల్ కండిషన్ బాగాలేని వాళ్ళని తీసుకోలేము అని చెప్పారు. అందుకనే అలాంటివి చేస్తారు కాబట్టే నేను మళ్ళీ గిరిగారికి చెప్పాను. అసలు అతను మాట్లాడిన కూడా మాట్లాడట్లేదు. మాట్లాడినా కనీసం అతను ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది. మెయిన్ ఏంటంటే ఇక్కడ తీసుకొచ్చిన ఉద్దేశం అతన్ని కొంచెం సేవ్ చేసేసి మంచిగా అయిన తర్వాత అతనికి ఏదన్నా వాళ్ళ ఫ్యామిలీ ఎవరన్నా గుర్తుకొచ్చినా లేకపోతే మన వీడియో చూసి అట్లీస్ట్, అది కూడా నా ఒక ఉద్దేశము, మన వీడియో చూసి ఎవరైనా అతన్ని అతనికి సంబంధించిన వాళ్ళు గుర్తుపట్టి తీసుకువెళ్ళాలి అన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను కాబట్టి దీ తప్పించి దీన్ని ఏదో వేరే రకంగా చేసుకోవాలని అయితే కాదు. కొంతమంది ఉంటారు అట్లా మాట్లాడే వాళ్ళు కూడా, దయచేసి వాళ్ళకి చెప్తున్నా నేను, అందరికీ కాదు ఇది. అతనికి ఎవరన్నా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేకపోతే రిలేటివ్స్ కానీ లేకపోతే అతనికి సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు అతన్ని గుర్తుపట్టి కొంచెం మంచిగా అయిన తర్వాత అయినా అతన్ని తీసుకెళ్తే బాగుంటుంది అనేదే నా ఉద్దేశం. ఒకసారి గిరిగారితో కూడా మాట్లాడదాం మనం.
నేను ఇది కట్టిన తర్వాత రాలేదు గిరిగారు మీ దానికి.
అవును మేడం,
భలే పెట్టారు కదా ఈశ్వరుడు అమ్మవారి విగ్రహం కూడా బాగా పెట్టారు, చాలా బాగుంది. పంతులు గారిని కూడా పెట్టినట్టుంది ఇక్కడ, చాలా మంచి పని చేశారు.
ఉన్నారు మేడం. మార్నింగ్ మీరు ఆ రోజు వచ్చినప్పుడు ఎంత కష్టంలో ఉన్నాం మేడం.
అవును
ఆ రోజు మేము ఎండలో పని చేసుకుంటూ పోల్స్ నిలబెడుతున్నాం.
అవును
సో ఆ రోజు మీరు వచ్చిపోయిన తర్వాత మాకు అంటే మేము వెనక్కి తిరిగి చూసుకోలే. కొన్నిసార్లు మనకు మధ్యలో డిస్టర్బెన్స్ అయింది కొందరి వల్ల, కానీ మీరు వచ్చిన తర్వాత సుమన్ టీవీలో మన ప్రోగ్రామ్ మన ఆశ్రమం గురించి వచ్చిన తర్వాత డోనర్స్ ఎవరైతే ఉన్నారో నేమ్ చెప్పుకోవడానికి ఇష్టపడట్లేదు, కానీ చూసింది సుమన్ టీవీలోనే మీ ద్వారా. ప్లస్ మన కన్స్ట్రక్షన్ అంతా కూడా హోప్ ఫర్ స్పందన అమెరికాలో ఉంటారు లక్ష్మీకోట గారు, ఇది ఈ షెడ్ కట్టించారు.
అవును
ఇదంతా కూడా దాదాపు ఒక ఆరు వందల గజాలలో. ప్లస్ ఇంకొక షెడ్ అక్కడ ఉంది మేడం, వాళ్ళు పేరు చెప్పడానికి ఇష్టపడట్లేదు.
పర్వాలేదు.
వాళ్ళు కూడా మన సుమన్ టీవీలోనే మీరు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు వచ్చారు కదా, ఆ వీడియో చూసి ఎవరైనా సహాయం చేయడానికి ఒక మాట అన్నారు.
అవును,
ఆ మాటను దృష్టిలో పెట్టుకొని ఇమ్మీడియట్లీ టూ డేస్లో వచ్చారు. మీరు బిజీగా ఉన్నారు, సో అప్పుడు మీరు రాలేకపోయారు. ఇనాగ్రేషన్ కూడా మిమ్మల్ని పిలిచాను. సో మొత్తం మీద మీ sumantv వల్ల, మీ ఆశీర్వాదం వల్ల ఈరోజు నూట ఇరవై ఐదు మందికి మనం పునర్జన్మ కల్పించినాము.
రాలేదు నేను, పోనీలేండి.
ఎంతో మందిని కూడా మనం వారి వారి కుటుంబాలకు అప్పగించాం మేడం.
రైట్. ఇతనండి నాకు యాక్చువల్లీ ఫిఫ్టీన్ డేస్ బ్యాకే ఎవరో వీడియో పంపించారు.
Madam
ఆ వీడియో చూశాను, కానీ నాకేంటంటే ఒక బ్యాడ్ ఎపిసోడ్ ఉంది కదా
yes madam,
Pramod శర్మది, అందుకని నేను వద్దు ఇట్లాంటివి చేయకూడదని చెప్పి డిసైడ్ అయిపోయి వదిలేశాను.
yes
మళ్ళీ వాళ్ళు పాపం నిన్న కాల్ చేశారు, మేడం నేను ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ పంపిస్తే మీరేమి హెల్ప్ చేయలేదు అతనికి, అలానే ఉన్నాడు ఇంకా కొంచెం చూడండి మేడం అంటే, వద్దులేండి నేను ఒక ఇన్సిడెంట్ ఫేస్ చేశాను వద్దనుకుంటున్నానండి అంటే, అప్పుడు అతను అన్నాడు మేడం అలా అనకండి, అందరూ అలా ఉండరు కదా, ఇంకోటి ఏంటంటే అతను మలమూత్రాలు అతనే తాగుతున్నాడు మేడం అనేసరికి అసలు నాకు ఫోటో పంపించాడండి.
అవును,
ఆ మొత్తం యూరినల్స్ అన్నీ కూడా వాటర్ బాటిల్స్లో పట్టి పెట్టున్నాయి కింద, అవన్నీ పంపించాడు.
ఎస్ ఎస్
ఆ తింటున్న వీడియో కూడా పంపాడు, కానీ అది నేను బయటికి చూపించలేను, చాలా దారుణంగా ఉంది.
చూపించు,
ఇంకా అది చూసి నాకు మనసుకి బాధ అనిపించి పొద్దు పొద్దున్నే మీకు కాల్ చేశాను, రండి నేను వస్తానని చెప్పేసి.
ఎస్ అవును,
మీరు వెంటనే స్పందించారు, thank you so much అండి. అందరిలాగే అతన్ని కూడా కొంచెం లైఫ్ సేవ్ చేయండి, మంచిగా అయిపోతే ఆ ఫ్యామిలీలో ఎవరైనా మెంబర్స్ గుర్తుపడితే కనుక అత వాళ్ళకి అప్పచెప్దామండి.
తప్పకుండా మనం ఇమీడియట్లీ అప్పచెప్పచ్చు అప్పచెప్పచ్చు మేడం. సో మనం త్వరలో ఆయనకు ట్రీట్మెంట్ అందిద్దాము. ముందుగా ఆయనకు క్లీన్ చేసుకొని సో ట్రీట్మెంట్ ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్దాము.
అదే
అంతలోపు ఏంటంటే ఈయన పాపం నిజంగా ఆయన మలమూత్రాలు మీరు నాకు ఫొటోస్ పంపించారు, ఆ వాటర్ బాటిల్ నింపుకొని ఆ తన మలమూత్రాలు తను తినడం అనేది అసలు బాధాకరం మేడం.
అదే అవును,
మీరు చెప్పంగానే అసలు నాకు ఒళ్ళంతా కూడా గగ్గుర్లు పొడిచేసింది.
ఇట్లా దద్దరిచ్చిందండి నాకు కూడా వాళ్ళు చెప్తే.
అంటే మనందరం ఉన్నాగా కూడా ఆయన అనాథ కాదు కదా మేడం, మనందరం ఉన్న తర్వాత అనాథ ఎట్లయితాడని చెప్పేసి ఇమీడియట్లీ మీరు పంపించిన మరుక్షణమే నేను ఆయన తీసుకురావడం సిద్ధంగా మా టీంతో నేను వచ్చేసినాను.
నాకు ఫోన్ చేశారు వెంటనే.
సో ఆయన నేను మొన్ననే మీరు చెప్పంగానే సో నాకు ఇంతకుముందు ఫొటోస్ వచ్చినాయి, ఆ చాకులు అవన్నీ చూసి నేను భయపడ్డాను మేడం. యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాను, కాకపోతే చాకులు వచ్చాయి, కాకపోతే నేను రిస్క్ చేయలేనేమో అనిపించింది.
మీకు కూడా వచ్చాయి ఆ ఫొటోస్? ఓకే.
కానీ నాకు తోడు మీ మాట ఒక ప్రోత్సాహం ఇచ్చింది, ఏం కాదు గిరిగారు రిస్క్ చేద్దామని మీరు ఒక సపోర్ట్ ఇచ్చారు. సో దానివల్ల ఈరోజు నేను రిస్క్ చేసైనా సరే ఆయన తీసుకొద్దామని మీరు అక్కడ చూశారు.
నాకు కూడా కత్తులు
భయం వేసింది మేడం.
ఇంకోటి మనల్ని ఏమన్నా చేస్తారనేది పక్కన పెడితే తనను తానేమన్నా చేసుకుంటాడేమో, మన వల్ల అనవసరంగా అతనికి ఏమన్నా అవుతుందేమో, అదో భయం.
తనకు తను కూడా చేసుకునే అవకాశం ఉండే మేడం అక్కడ. అందుకని ఇమీడియట్లీ తనకు తను ఏమి ఇబ్బంది కాకుండా ప్లస్ మనల్ని కూడా ఇబ్బంది పెట్టకుండా చేయగలిగి. అంటే ఈ ప్రతిరోజు ఇదే రిస్క్ మేడం వీళ్ళతో. ఫస్ట్ వాళ్ళు స్టార్టింగ్ మాట్లాడతారు కానీ ఇమీడియట్లీ వాళ్ళు రియాక్ట్ అయిపోయి మనల్ని కోపంతో కొట్టడం తిట్టడం చేస్తుంటారు. మా ఇప్పుడు చూశారు కదా సేమ్ పరిస్థితి.
ఇప్పుడు ఇక్కడ కొంచెం జాగ్రత్తగా పెట్టండి, మిగతా వాళ్ళు కొంచెం బెటర్గా ఉన్నారు కదండి, మళ్ళీ వాళ్ళు ఏమన్నా చేస్తాడేమో ఇతను, కొంచెం వేరేగా పెట్టుకోండి జాగ్రత్త.
రూమ్ ఉంది వెనకాల, ఆ సపరేట్ రూమ్ లో పెట్టేసి ఆయనకు మెయిన్ ఆయన గుండు కొట్టించి స్నానం చేపించి కొంచెం అబ్జర్వేషన్ లో కంపల్సరీ టీమ్ మెంబర్స్ చూస్తుంటారు మేడం.
అతని దగ్గర కూడా కొంచెం కత్తులు అట్లాంటివి కూడా ఏమి అందుబాటులో లేకుండా
చూస్తాను మేడం తప్పకుండా. అలాంటి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా కాపాడి వారికి కుటుంబానికి అప్పగించేటప్పుడు మళ్ళీ మిమ్మల్ని పిలుస్తాను.
ఒక వన్ వీక్ తర్వాత నేను మళ్ళీ వస్తానండి.
Compulsory madam, compulsory. Thank you.
చూస్తా ఎలా ఉన్నాడు అతను
మేడం. తప్పకుండా తప్పకుండా మేడం. Thank you madam, ధన్యవాదాలు మేడం.
అడగగానే మీరు కూడా చెప్పగానే స్పందించి వచ్చి అతను ఇక్కడ దాకా తీసుకొని వచ్చి అతని తల్లిదండ్రులకే లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్కి అప్పచెప్పే ప్రయత్నంలో మీరు కూడా పాలు పంచుకుంటున్నందుకు thank you so much.
Thank you madam, ధన్యవాదాలు మేడం. మీరు ఇలాంటి వాళ్ళకి ఇంకా చాలామందికి మీరు రిస్క్ చేసి తీసుకురావాలి. వాళ్ళు వీళ్ళు అంటుంటారు మేడం, అలాంటి వాళ్ళ గురించి మనం ఆలోచిస్తే ఇలాంటి వాళ్ళకి మనం సర్వీస్ చేయలేం. ఎందుకంటే ఈయన ఇప్పుడు ఈయన అక్కడే చనిపోతాడు మేడం, ఎవరు పట్టించుకోరు. మనం ఇంత రిస్క్ చేస్తేనే ఈయన తీసుకొచ్చినాం, రేపటి నాడు తీసుకురాకుంటే చనిపోతారు. సో వాళ్ళ వీళ్ళ మాటలు పట్టించుకోకుండా కొంచెం మీరు ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తానంటే మీతో పాటు sumantv తో పాటు నేను హెల్ప్ చేస్తాను మేడం. Thank you madam, ధన్యవాదాలు మేడం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.